విశ్వసనీయతతో కూడిన వార్తలు అందించడం రామోజీరావు నిబద్ధత అంకిత భావానికి నిదర్శనమని సీపీఐ తెలంగాణ రాష్ట కార్యదర్శి కోనమనేని సాంబశివరావు పేర్కొన్నారు పత్రికా రంగంలో విప్లవాత్మక మార్పులకు రామోజీ శ్రీకారం చుట్టారన్నారు ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో రామోజీరావు యాదిలో పేరుతో రూపొందించిన స్మృతిగీతం సీడీని హైదరాబాద్లోని సీపీఐ కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి ఆయన ఆవిష్కరించారు ఈ పాటను ప్రజా నాట్య మండలి తెలంగాణ రాష్ట అధ్యక్షుడు పల్లె నరసింహ స్వయంగా రచించి పాడారు భవిష్యత్తు తరాలకు రామోజీరావు ఆదర్శమని తెలిపారు సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన రామోజీరావు దేశ రాజకీయాలనే ప్రభావితం చేసే స్థాయికి ఎదిగారని చాడా కొనియాడారు రామోజీతో తన సాన్నిహిత్యాన్ని ఆయన మిత్రుడు తెలంగాణ అమరవీరుల ట్రస్ట్ కార్యదర్శి కందిమల్ల ప్రతాప్ రెడ్డి గుర్తు చేసుకున్నారు పల్లె తల్లి జానపదము వింటూ నిద్రబోయినవా పాడుతా తీయగా పాట పాడుతున్నా వస్తావా పల్లె తల్లి జానపదము వింటూ నిద్రాబోయినవా రామోజీ రావు నువ్వు రావాలయ్యా రామోజీ రావు నువ్వు రావాలయ్యాకోసము పాడుతా పాట పాడుతున్న వస్తావా పల్లె తల్లి జానపదము వింటూ నిద్రపోయినవా ఆయన వచ్చిన తర్వాతే పత్రిక రంగంలో ఒక విప్లవాత్మైనటువంటి మార్పులు రావటం జరిగింది ఉన్న దానిలో అంటే సత్య ప్రామాణికత ఉంటుందని వెలుగులతో కూడినటువంటి వార్తలు ఇందులో ఉంటాయనేది ఆ విధంగా హైయెస్ట్ సర్క్యులేటెడ్ గా దాన్ని ఆదరిస్తా ఉన్నారు ఈటీవీ విడి ఛానల్స్ మిగిలిన ఛానల్స్ అనేక మంది చూస్తా ఉన్నప్పటికీ వార్తలు వచ్చేసరికి మాత్రం ఈటీవీ ఛానల్ నెంబర్ వన్ గా ఉంటా ఉంది అభిదయ భావాలతో కూడినటువంటి సినిమాలని ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా జరిగింది రామోజీరావు గారి పట్ల మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ చక్కగా రాసి చక్కగా పాడినటువంటి మన పల్లె నరసింహకు అభినందన తెలియజేస్తూ చిన్నప్పటి నుంచే ఆయన విలువలకు కట్టుబడి ఉండి నిబద్ధతో కష్టపడి పైకొచ్చినటువంటివి ఆయన ఎంత ఎదిగినా అంత ఉదికి ఉన్నాడు ఆయన అధ్యక్షతో ఇవాళ మొత్తం భారతదేశం ఉన్నటువంటి రాజకీయాలను మరొక రకంగా చేయాలంటే ఆయన ప్రభావితం చేయగలిగిన స్థితికి మరి ఆయనకు ఆయనే సాటి అందుకని రామోజీరావు గారు ఎత్తుకు ఎదిగినా మరి ఒదిగే ఉన్నాడు ఆయనకి ఈపై రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ వైపు నుంచి ఇవాళ అర్పిస్తూ ఆయన ప్రతిగా పెట్టిన వెనక ఒక చరిత్ర ఉన్నది ఇప్పుడు వాళ్ళను పచ్చళ్ళు అమ్ముకున్నాడు పచ్చళ్ళు పెట్టాడు వ్యాపారం చేశాడని ఏలనగా మాట్లాడుతున్నా బాధ కలుగుతుంది పెట్టిన ప్రతి దాని వెనకాల ఒక అర్థం ఉన్నది ఆయన స్వార్థం కోసం పెట్టలేదు కాబట్టి ఒక ఆయన సామాజిక కార్యకర్త ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఇక్కడికి వచ్చిన తర్వాత పంతొమ్మిది డెబ్బై నాలుగు వరకు కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా అంటే అందరికీ తెలిసేది కాదు ఆ తర్వాత అనేక సంఘటనల కారణంగా ఆయన పార్టీకి దూరం అయ్యారు కానీ పార్టీ వ్యతిరేక కాలేదు మరో పార్టీలు చేరలేదు